కేవలం అనర్హత వేట నుంచి తప్పించుకునేందుకే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి శాసనసభకు హాజరయ్యారని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ అన్నారు. మంగళవారం హోటల్ ధనపల్లాలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గవర్నర్ అబ్దుల్ నజీర్ శాసనసభలో ప్రసంగిస్తున్న సమయంలో వైసీపీ ఎమ్మెల్యేలు నినాదాలు చేయడాన్ని రామ్ తప్పుపట్టారు. ఇటువంటి అప్రజాస్వామ్య చర్యకు మూలకారకుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డిని బర్తరఫ్ చేయాలని స్పీకర్ సిహెచ్ అయ్యన్న పాత్రుడును బివి రామ్ కోరారు. స్వయంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోదరి వైఎస్ షర్మిల కూడా అతని వైఖరిని తప్పుపట్టారన్నారు. పదకొండు మంది ఎమ్మెల్యేలు పట్టుమని పదకొండు నిమిషాలు కూడా శాసనసభలో లేకపోవడం ఏమిటని అభ్యంతరం వ్యక్తం చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొనసాగించిన ప్రజా వ్యతిరేక పాలనపై తాను ప్రజాస్వామ్యబద్ధంగా యుద్ధం చేశానన్నారు. ఈ క్రమంలోనే తొమ్మిది పాటలను విడుదల చేసి వైసీపీ దుర్మార్గాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని తెలిపారు. జగన్ సొంత నియోజకవర్గం పులివెందులలో కూడా జగన్కు వ్యతిరేకంగా సమావేశాలు ఏర్పాటు చేశానని తెలిపారు. ఏది ఏమైనప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులి కాదని పిల్లి అని అసెంబ్లీలో వ్యవహరించిన తీరును బట్టి స్పష్టమవుతుందన్నారు. ఏది ఏమైనా నైతిక విలువలు లేని వైఎస్ జగన్పై అనర్హత వేటు వేయాల్సిన అవసరముందన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో ఏ తప్పు చేయకుండానే అన్యాయంగా యాభై మూడు రోజుల పాటు జైల్లో నిర్బంధించారన్నారు. ఒకవేళ చంద్రబాబు నాయుడుకి నిజంగా కక్ష సాధింపు ఉంటే వైసీపీ నేతలందరూ జైలుకు వెళ్లేవారు అన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో నూతన అభ్యర్థులకు అవకాశం కల్పించాలని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ అన్నారు. తాజాగా ఎమ్మెల్సీ స్థానాలకు ఎంపిక ప్రక్రియ ప్రారంభమవుతున్న నేపథ్యంలో బివి రామ్ వ్యాఖ్యలు ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. ఈ మీడియా సమావేశంలో G Veerabhadrarao, doctor K Suresh Babu తదితరులు పాల్గొన్నారు.
నేడు ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం, మనం నిన్న చూసాం, వైఎస్ఆర్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకుంటాం, రాజ్యాంగాన్ని అపహాస్యపాలు చేశారు. మరి ఈరోజు ఆయన అనర్హత వేటు వస్తుందని అనే ఉద్దేశంతో నిన్న అసెంబ్లీకి వచ్చారు. ఏదో అటెండెన్స్ వేస్తున్నాం కదా వెళ్ళిపోదాం లెక్కలో వెళ్ళిపోయారు. కానీ అది అటెండెన్స్ కాదని చెప్పి నేను క్లారిటీ ఇచ్చారు. అంటే కేవలం ఒక ఎమ్మెల్యే కోసం పోకలాడుతున్నారు తప్ప ప్రజల కోసం పోకలాడట్లేదు. ఇటీవల మనం చూసాం, వంశీని జైల్లో పెట్టినప్పుడు వంశీని పరామర్శించడం కోసం గంటల కొద్దీ వ్యవధి తీసుకున్నారు తప్ప ఈవేళ ఒక దేవాలయం లాంటి అసెంబ్లీని కనీసం మనం ప్రజల తరపున, లేదా గవర్నర్ గారు నిన్న ఏం ప్రసంగిస్తున్నారో గవర్నర్ ప్రసంగం వినాలి అనే నైతిక విలువలు లేని జగన్మోహన్ రెడ్డిని ఏమనాలో అర్థం కావట్లేదు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, స్పీకర్ గారిని డెఫినెట్గా జగన్ పైన అనర్హత వేటు వేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి వ్యక్తి అసెంబ్లీలో ఉంటే అసెంబ్లీకే అది ఒక మచ్చ. ఇలాంటి చీడు పురుగు అసెంబ్లీ ఉండకూడదని కోరుతున్నాం. స్వయాన వాళ్ళ చెల్లి షర్మిల కూడా కామెంట్ చేసింది, పదకొండు మంది ఎమ్మెల్యేలు పదకొండు నిమిషాల్లో వెళ్ళిపోయారు. అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో నేను శాశ్వతంగా ఉంటాను అన్న భ్రమలో బతుకుతున్నాడు. ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారని ఈవేళ ప్రజలు చీకొట్టి పదకొండు మంది పరిమితం చేశారు. అంటే ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. మేము జగన్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడే మేము తగ్గలేదు. జగన్ జగన్ పులివెందులకు వెళ్ళి వచ్చాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏదో శవ రాజకీయాలు చేద్దామని చెప్పి చూస్తున్నాడు తప్ప రాష్ట్ర ప్రగతిని భ్రష్టు పట్టిస్తున్నాడు. మరి ఇలాంటి నీచుడు నైవంచుకుని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వాన్ని జైల్లో పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గతంలో ఒక ప్రతిపక్ష పార్టీ చంద్ర ఉన్న చంద్రబాబు నాయుడుని యాభై మూడు జైల్లో పెట్టినప్పుడు నీకు నీతి లేదని అడుగుతున్నాను. కానీ చంద్రబాబు నాయుడు గారు నేటి వరకు కూడా ఎవరిపైన కక్ష చర్యలు తీసుకోలే. ఈవేళ కేవలం ప్రజాస్వామ్యాన్ని విలువలు కాపాడుతూ పరిపాలన చేస్తున్నారు తప్ప ఏదో నేను అరెస్ట్ చేయాలి, వైసీపీలందరినీ జైల్లో పెట్టాలి అన్న లక్ష్యంతో పనిచేయట్లేదు. రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలని ప్రయత్నిస్తున్నారు. మరి అలాంటి సమయంలో ఈరోజు వీళ్ళకి కేవలం మన అసెంబ్లీకి రాకపోతే అనర్హత పడుతుంది ఆ రోజు అని చెప్పి ఆ ఉద్దేశంతో వచ్చారు తప్ప ఇంకోటి కాదు మనం చేస్తాం.